హలో అందరికి, welcome to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, నిన్న మన ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస సిరీస్ చాలా మంది మిస్ అయ్యారు కదా. చాలానే కామెంట్స్ వచ్చినాయి దోస్తులు. అందుకే మీకోసం ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ఫిఫ్టీ వన్ అన్నమాట. వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. నిన్న పెట్టిన వీడియోకి కూడా మస్తు రెస్పాన్స్ వచ్చింది, మంచి ఎంజాయ్ చేసిరు కదా. అందరూ పార్ట్ టూ కావాలని అన్నారు, చూద్దాం దోస్తులు, చేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అవ్వా అవ్వా, ఇది అవ్వగారింటికి పోవుడేమో గాని నా పానం పోతాంది పని చేయలేక. రమ్మనంటే అది ఇప్పుడు ఏడొచ్చేటట్టున్నది.
అమ్మా
ఏమైందిరా?
ఏమైందే అమ్మా, అంత ఎట్లనో డల్లుగున్నావు?
ఆతనైతలేదు, ఏం చేయాలి? చెల్ల చుట్టూ చేసుడాయే, ఇంటి చుట్టూ చేసే వరకు నాకు పానం కొలిక్కత్తాంది.
అయ్యో లత పోయి ఒక్కరోజు కానే కాలేదు, అప్పుడే గిట్ల నిరాశ పడితే ఎట్లనే అమ్మా?
అది ఉండుమనంటే పీకే, గీ బాలంతున్నప్పుడు ఉండే అనంటే తర్వాత ఓదు అంటే అదాగకపాయే.
సరే గాని గా అన్నం పోన్ కన్నం వేసినవేందే, అది టిఫిన్ పట్టకపోతే ఖరాబ్ కాదా?
ఏం చేయాలి కొడుక, రాత్రి అంతా అన్నం అట్లనే ఉన్నది, ఎవ్వరు చక్కగా తిననే తినలేరు.
బెండకాయ కూర వండిన వాళ్ళ ఉప్పు ఉండదు కారం ఉండదా అనే అమ్మా, గట్ల వండినాక ఎవరు తింటారే?
ఏం చేయాలరా, ఇక నీ పెళ్ళాం వచ్చినప్పటి నీ పెళ్ళామేనాయ కూర వండుడు నాకు అంతా మర్చిపోయినట్టు అయింది, అంతా పిచ్చి పిచ్చి అండినా.
సరే తీ, నేను టిఫిన్ తీసుకోపోతలేను, బయట ఎక్కడన్నా తింటగాని ఇక పోతున్నా మరి ఆఫీస్కి.
ఆఫీస్ కాడ నుండి అటే లత దగ్గర పోయి తోలుకోనరా రాత్రి వరకు.
అబ్బో అది ఇప్పుడు రాదే, ఆ లవ్ అస్సలకే పంపది, పోక పోక పోయింది కదా, ఓ వారం పది రోజులన్నా ఉంటది, ఆ లవ్వ రానియది.
వారం పది రోజుల వారం పది రోజులు ఈ ఇల్లు చుట్టూ అంతా నేను చేస్తే నేను ఉంటున్నారా? ఇక నేనే పేషెంట్ అయితా.
చెల్లెను అత్తగారింటికి పంపి పది రోజులు.
అబ్బో దాని ముఖంలో చెప్పు, గీ మధ్యలో ఎడబట్టుకుని పోతుంది రా దాని అత్త.
సరే తీ, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, పోతున్నా.
పో పిల్లగాడి చుట్టూ తల్లి చుట్టూ ఇంటి చుట్టూ చేసే వరకు గీయాలాయే. ఆ ఫోన్ కన్నా నాకు తినబుద్ధి పాడైతలేదు, ఎట్లా ఇక సచ్చినట్టు తినాలే. ఇప్పుడు వేరే అండే అంత ఓపిక కూడా నాకు లేదు.
ఏమైందే లడ్డు, అంతా నీరసంగా కూసున్నావు?
ఏ లడ్డు చల్లగుండా, ఈ లడ్డుగుండా నేను ఆయనత నాలుగు రోజుల వరకు మొత్తం బక్కబడేటట్టే ఉన్నా.
ఎందుకే లడ్డు, ఏమైంది?
ఏంది పని? అవ్వ అవ్వ కోడలు పోరుంటే ఏర్పడలేదు గాని ఈ ఇంటి చుట్టూ వేసి బోళ్ళు బట్టలు బిడ్డ చుట్టూ వేసే వరకే నాకు అంతెట్నో అవుతుంది, పానం అంతా తిప్పుతాంది గిర్రుమని.
రోజు అదో పని ఇదో పని చేస్తేనేమో ఏమనిపించదాయే. ఆ కోడలు చేస్తా అంటే ముద్దపప్పు కదా కూసోని కూసోని సూత్తివి, ఇప్పుడు చేస్తే నీకు గట్ల అనిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు అదో పని ఇదో పని చెయ్యాలంటే ఇన్నవా?
అమ్మా అన్నయ్య ఆఫీస్కి పోయిండానే?
పోయిండు శ్వేతవ్వ. కొడుకు పాపవు రాత్రి ఇంత అన్నం ఉంటే పోపన్నం వేసినా అది టిఫిన్ కు పెట్టుకపోరా అంటే అద్దద్దు ఖరాబ్ అవుతుంది అన్నాడు.
మరి గది పెడతా అరే ఇంతంత అన్నవండి అయిన మందం రెండు కోడిగుడ్లు వండితే ఏమవు?
కోడిగుడ్లేడున్నాయ్యా, ఈ పని చేసే వరకే నాకు అంత ఎట్నో అయింది. ఏ ఉన్నన్నాన్ని ఆయన పోపన్నం చేసిన తినిపోర్రి మీరు.
ఓర్ని అవ్వ, నువ్వు ఒక్క పూటకే గిట్ల చేస్తున్నావు. ఇక మరి కోడలు వచ్చేదాకా మా పరిస్థితి ఏంది? మొత్తం కడుపు ఎండ పెడతావా ఏందే?
వండుకొని తినరాదు, నీకు చేతులు లేవా అని కందరాదా? నువ్వు వండితే అందరం తింటాం కదా, అండుపోరాదు. అన్నం వండి ఏదైనా కూర వండుపో.
అబ్బో లడ్డు, నువ్వు జోరున్నావు. ఏదైనా పని చెప్తే నువ్వు చెప్పిన వాళ్ళకే మనీలా రివర్స్ చెప్తావు.
సరే కానీ పోపో, కొన్ని బియ్యం కడిగి కూర ఏదన్నా వండుపో. బిడ్డ వేడివేడిది తింటది. మళ్ళా పిల్లగాళ్ళు ఎత్తే తిననీయడు, తినకపోతే పాలుండైపో.
అన్ని మంచిగానే చెప్తున్నావు కానీ మంచిగా పని ఇప్పుడు నాకు తలగ పెడుతున్నావా? నీ అవ్వ నేను ఇటు మోకై రాకుండా అయిపోవు.
పోరాదయ్యా, మనకి నా చేస్తే ఏమైతుంది? ఇదంతా పని నేను చేయలేదా?
సరే తీయే లడ్డక్క.
ఏమైంది బిడ్డ నిల్చున్నావు, కూసో.
అయ్యో అమ్మ, డాడీ ఏం చేస్తాడే వంట నేను చేయాలా మరి పోయి?
ఏ నువ్వేం చేస్తావు తీ బిడ్డ, ఊకే పిల్లగాన్ని ఎత్తుకొని ఎత్తుకొని నీ చేతులు నొత్తాన్నాయి. అలా కూసో, డాడీ మా ఎత్తాడు గాని.
వదినను పోకు అంటే వాయే.
ఓ దానికి అవ్వగారింటి కాడ బెల్లం గొడ్డ దొరుకుతుంది కదా, అందుకే ఊరికింది. ఓసారి ఫోన్ చెయ్యి, నేను ఇట్లా వండుకుంటా, నువ్వు వీడియో కాల్ చెయ్యి, అవో అమ్మకు జ్వరం వచ్చింది అని చెప్పు, అదేమంటదో చూద్దాం.
అవునానే, సరే చేత్తాగు, నువ్వు యాక్టింగ్ చెయ్యి జ్వరం వచ్చినట్టు, సరేనా?
ఆ సరే. అబ్బా కమ్మ ఉన్నాయి అమ్మ మిరపకాయ బజ్జీలు మంచిగా చేసినావు.
అమ్మ ఒక రెండు ఇయ్యే.
ఓ పోడా, చేత్తాండంగా చేత్తాండంగానే లప్ప లప్ప ఐదారు మింగినవు. అక్క తినంతీరా గవ్వే ఉన్నాయి.
నీ అవ్వ నాకేమో చేసి పెట్టవు గాని అక్క వచ్చిందని మిరపకాయ బజ్జీలు, మటను, బగారా అన్నీ ఎత్తవే.
ఓ నువ్వు వెళ్తుంటాన్నావా కొడక? అన్నీ తింటలేవా ఇంట్లో? నేను అప్పుడప్పుడు చేసినవి తింటాన్నావు, బయట కడుపు నింపుకొని వస్తావు. పాపము అక్కకేం దొరుకుతుంది? ఆడ బర్రెది నోట్ల పడనీయది అక్క నోట్ల. బర్రె బర్రె ఉన్నది, ఎన్ని ఎత్తే అన్ని లట్కన మింగుతుంది.
అయ్యో ఊకే బర్రెది బర్రెదని అంటారేందే మీరు? ఆమె చెత్తే గంత కావచ్చు పాపం.
అబ్బో నువ్వు అత్తమ్మకు బాగా సపోర్ట్ ఇస్తానవేంద్రో.
నిన్ను ఒక రెండు రోజులాడు ఉంచుతా అయిపోవు, మీ అత్త సంగతి తెలిసేది, అప్పుడు బాగా సపోర్ట్ ఇద్దు.
నువ్వు పోయి ఉన్నావు కదా నెల రోజులు, నిన్ను మంచిగా అరుచుకోలేదా ఏంది అత్తమ్మ?
ఆ మంచిగానే అరుచుకుంది, దాని బొంద అరుచుకుంది. ఆ బండదానికి అందరు చేసి పెట్టుడు కాదు. అక్కను చూస్తే కనబడతలేదా? ఇక్కడ ఉన్నప్పుడు ఎంత లడ్డు లడ్డు, ఎంత దొడ్డు, ఎంత ముద్దు ఉండేది. ఆగో చూడు, కట్టెపుల తీరైంది. అందుకే అక్కను పది ఇరవై రోజులు ఉంచుకొని మంచిగా తినబెట్టాలని నా కోరిక.
నేనేమన్నా ఏమంటే అబ్బో సాధనైతే లేదురో, కడుపు నొత్తాంద్రో, కాలు నొత్తాంద్రో అంటావు కదనే. ఇప్పుడు ఏది నొత్తలేదా నీకు? అప్పుడంటే పనికి పోయి వచ్చినాక నువ్వు అడుగుదువు, ఇప్పుడు ఏ పని కోతలేను కదరా, అందుకే. ఆహా, అవ్వ బిడ్డలు రెండు రెండే తీయే. మీరు ఇప్పుడు కాదు, నేను చిన్నప్పటి నుండి చూస్తానా.
ఏం చూసినావురా? చిన్నప్పటి నుండి అమ్మ నాన్న నీకే బాగా పెట్టిర్రు, బాగా డ్రెస్సులు కొనిచ్చేటోళ్ళు, అన్ని నీకే పెట్టేటోళ్ళు. ఇప్పుడు నేను పెళ్ళయి పెళ్లి చేసుకొని పోయినాక నేను అత్త ఇప్పుడు నన్ను చూసుకుంటుర్రు గంతే.
అగో ఫోన్ వత్తందా బిడ్డ?
ఇంకెవరు చేస్తారు ఈ టైంలో? మా మొద్దు చేస్తాను కావచ్చు. ఈ మిరపకాయ బజ్జీలు చూస్తే దాని పానమే పోతుంది.
మాట్లాడు మాట్లాడు.
అబ్బో వీడియో కాల్ చేస్తారే.
ఎత్తు బిడ్డ ఎత్తు, మాట్లాడు. హలో వదినా.
ఆ శ్వేత, ఏం చేస్తున్నారు? తిన్నారా అన్నం?
ఆ ఇంకా లేదు వదినా.
ఏమైంది గింతసేపు తినకుండున్నారా?
ఆ ఈ అమ్మ పోపన్నం చేసింది, అమ్మకు బాగా జ్వరం వచ్చింది. మొద్దు దానికి ఒక్క రోజుకే జ్వరం వచ్చింది అట్నా.
అయ్యో అవునా, ఎప్పటి నుండి వచ్చింది జ్వరం?
ఇక పొద్దుగాల మంచిగానే లేచింది కానీ ఇప్పటిదిప్పుడే జ్వరం వచ్చింది, అంతా పానమంతా జొరుగుతుంది అంటాంది, పడుకుంది.
అయ్యో ఇక సేక సేక పని చేసే వరకు అట్లా బాడీ అలసిపోయి అట్లా రావచ్చు. గోలు వేసుకోమని పోయినావు.
ఆ వేసుకోమంటావా వదినా? ఇగో మాట్లాడు, నీతోటి మాట్లాడుతుందట. పడుకోనే ఉన్నది, సాధన అయితలేదట.
అయ్యి అయ్యి
ఆ బండదాంతో ఏంది బిడ్డ నువ్వు మాట్లాడేది? నీకేదన్నా నొత్తది అడిగిందా?
అయ్యో ఆగరాదే శకుంతలాదేవి, రేపటి రోజున నీకు కోడలచ్చినాక నీదెట్లుంటుందో బాగోతాం.
దాన్ని నిన్ను ఉరికించుకుంటా చంపుతా గిట్ల ఎత్తే.
చెప్పే కోడలా, ఏమైందత్తమ్మా? జ్వరం వచ్చిందట. ఏం చేయాలి, ఇల్లడి పని, బాలంత చుట్టూ పిల్లగాని చుట్టూ చేసే వరకు పెయ్యంత అలసిపోయి జ్వరం వచ్చిందే కోడలా. ఇక రారాదే, నీ పోకడ సల్ల ఉండా శ్వేత అత్తగారింటి వేనాక పోదు గాని.
దీన్ని పొక్కలా కూర్చొని ఉండే. నా బిడ్డ వచ్చి ఇరవై నాలుగు గంటలు అయితే లేదు, ఈ మొద్దు రమ్మంటుందా అయితే?
ఆ నేను నిన్ననే అత్తనే అత్తమ్మా, నువ్వు ఇయ్యాలనే రమ్మనంటావు. రాను రాను, నాకు కూడా సాతనైతే లేదు, అంతా పెయ్యంతా కొడుతుంది, నాకు కూడా జ్వరం వచ్చే సూచనలే ఉన్నాయి. అయ్యో మరి నేను ఎట్లనే, ఇక నువ్వు వచ్చే వరకు నేను పైనకు వీకటట్టే ఉన్నా.
వీక్తే వీకు, ఏందో నా బిడ్డ గండానే ఉన్నావా అనే మొద్దుదానా.
అమ్మా ఈడ ఒర్రే బదులు సప్పుడేక ఫోన్ తీసుకొని నువ్వే మాట్లాడితే అయిపోతుంది కదనే.
అయ్యో నీకైతే బాగానే అదైతే అందరూ వస్తానంట అంటే.
ఏం కత్తి అత్తమ్మా, గోలేసుకో గోలేసుకో గోలేసుకొని మెల్లగా పని చేసుకో. మామయ్య లేడా? నాకు సాతనైతే లేదు, పెయ్యంతా అలసిపోయింది అని అంటే సరే తీ పడుకో, నేను వంట ఎత్తా అన్నాడు.
ఇంకేంది మొగడి అంగి ఇంకేం బాధ వచ్చింది దీనికి?
పిల్లగాడు అన్నాడా? ఆ పన్నడే కోడలా.
ఓ వదినా,
ఏమైంది? నా బిడ్డ వచ్చి ఇరవై నాలుగు గంటలు కూడా కాలే, నీకు జ్వరం వచ్చిందా? ఇన్ని రోజులు ఏ జ్వరం రాకపాయే.
ఏం చేయాలి వదినా, జ్వరాలు చెప్పత్తయా? ఇక నా పానమంతా సొలుగుతాంది, ఏం చేయాలి, ఏం చేస్తారు?
ఏమా ఇయో గిటు చూడు, ఇయో మిరపకాయ బజ్జీలు వేసుకున్నాం. ఆగో బజ్జీలు అనే వరకే లేచి కూసుందేమే.
అవునా వదినా, మంచిగా చేసుకొని తింటారా? ఇక ఇక మేం తిందామని చేసుకుందామంటే మాకు ఈ పని చేసే వరకే అల్ల కాబట్టి ఇక అవ్వేడెప్పుడు చేద్దును.
ఏ కమ్మ ఉన్నాయి, తింటా అంటే కర్రు కర్రుమంటాన్నాయి.
అబ్బా ఓ అవ్వా, నువ్వు నీ అవ్వ అందరికి ఊలబెట్టి పిత్తవేమే, ఆళ్ళ పానం లపలపాన తినాలని.
అవునా, బంటి ఏం చేస్తాండు? ఏం లేదత్తమ్మా, కూసున్నాడు. మరి ఆ బజ్జీలు పట్టుకున్న దగ్గరికి రమ్మన పోయినవు.
దీనికి కొంచెం అన్ని ఇజ్జత్ పెట్టపాయే, గంత తిండిపోతాడిది ఇది.
ఆగి బజ్జీలు పట్టుకొని అక్కడికి అత్తడా అత్తమ్మ, నువ్వు జోకు మాట్లాడతావు. ఏమైతుందే బండేనాయే, లటకని ఇచ్చేస్తాడు. ఈ మొద్దుదానికి తిండి గోల తప్ప ఏ గోల లేదు, ఇప్పుడు ఏ జ్వరం లేదు. బజ్జీలు చూసే వరకు లేచి కుసొంజి సుత్తాంది, చూసినవానే అమ్మా?
చూస్తానా చూస్తానా. ఇక వదినే చూడు, ఒక్కొక్కటి ఎంత పెద్దగున్నదో, కమ్మగున్నాయి.
ఈ బొడ్డి నాకు బూరీలు రావాలనే చూపిత్తాంది. అవ్వర బాంచను ఒక్కొక్కటి కొద్ది పెద్దగా లేదు కదా. అబ్బా దగ్గరుంటే అయిపో, పోయి తినద్దు నేను.
అమ్మా నీ అవ్వ మీరు భలే ఉన్నారే ఇద్దరు.
ఆగురా నువ్వు. ఇక లతవ్వకు అక్కడ ఏం దొరకయాయే, చేసినాయి చేసినట్టే మీరందరు మింగుతారాయే. నా బిడ్డ నోట్ల వడనిస్తారా అని నా బిడ్డకు ఓ పది రోజులు ఉంచుకొని రోజుకో తీరు వేసి తినబెడదామని ఇక రోజోటి ఎత్తన్న వదినా.
అబ్బా దీని మొద్దు మొక్కల చెప్పు, దీని నోట్ల మేం బడనీయలేదా? ఇదన్నీ ఎటో ఎటో మాట్లాడుతుంది ఈ పిల్లి మూతి పెట్టుకొని. అయితే అయితే వదినా, నీ బిడ్డకు నువ్వు చేసి పెడతాను, ఇక మాకెవరు చేసి పెడతారు?
అయ్యో మీకు నా బిడ్డ ఉన్నన్ని రోజులు మొత్తం పండుగేనాయే, రోజో తీరు చేయించుకొని తినలేదా నా బిడ్డతోటి? నా అందుకే నా బిడ్డకి ఇప్పుడు నేను చేసి పెడుతున్నా.
అయితే కానీ ఓ వదినే, జరా బజ్జీలు అటు జరుపు, నా పానమంతా కొట్టుకుంటాంది అవి తినాలని. నువ్వేమో మొత్తం కెమెరా ముంగట్నే పెట్టినవు, చూపిస్తాను. ఇవన్నీ పోయి మొద్దు దాని నోట్ల పడితే మంచిగా ఉండన్నట్టున్నది దాని పానం ఇప్పుడు. సరే తీ అత్తమ్మ, మామయ్య ఏం కూర అంటాడు? ఏమో ఏం కూర అంటాడో ఏం కథను. పాపం ఆయనకొచ్చింది గోస, ఇక నాకు జ్వరం వచ్చే, ఇక ఆయన వంట చేస్తాండు. ఇక కొడుకేమో అట్టిగానే వేండుగా, అదే లత మా గురించి రాకుండా నీ మొగని గురించి అత్తేందే, వాడు బయట తింటా అని వేండు.
ఓ వదినా, నీ మొగడు అని అంటున్నావు నా బిడ్డను, నీ కొడుకు కాదా? నీ కొడుకు గురించి గాయంత చేసి పెట్టుకోవత్తలేదా నీకు? నా బిడ్డ ఏత్తేనే నీ కొడుకు పెరిగిండా చిన్నప్పడుసుంది. ఆ
ఓ దీని మాటలు అగ్గిదలగా అన్నీ పెడా పెడా మాట్లాడుతుంది. నా కొడుకు నేను చేసుకున్నాడు ఏమన్నా బర్వా గాని ఇక పెళ్ళం చేతి వంటకు అదే భవిసినోడు, ఇక మా చేతి వంట ఏం నచ్చుతుంది గట్లంటన్న వదినా.
చేసి పెట్టు, ఏదో వంట తింటాడు గాని. బిడ్డ ఫోన్ బంద్ చేయి, బజ్జీలన్నీ వేడి చల్లారుతున్నాయి తిందాం.
సరే తీయత్తమ్మా ఉంటానా మరి. అయ్యో ఉండు తీయలేవే, ఎప్పుడు వత్తవే?
అల్లా అదే ముచ్చటంటది, ఇరవై రోజుల దాకా రాదు. ఓ అమ్మా, ఇరవై రోజులనంటే ఆ మొద్దుదే మళ్ళీ టత్తదే. నీ అవ మనకే తినడానికి గతి లేదు, ఆ మొద్దు దానికే ఒడిపెట్టాలే.
ఏంది ఇరవై రోజులా? ఈ ఇరవై రోజులు ఎందుకు మొత్తం అటే ఉంచుకోరాదు?
ఉంచుకుంటా, నా బిడ్డ నాకేమన్నా బరువా వదినా? చిన్నప్పడుసుంది నా దగ్గర లేకపోతే మీ దగ్గర ఉన్నదా? ఎవరి పిల్లలకు బరువు అవుతారా? అయితవైతే అత్తమ్మా, ఉంటాన్నమిగా. ఆ ఉండుర్రి ఉండుర్రి, మీ బజ్జీలు తినాలే.
ఓ నీ బజ్జీలు పాడగాను చూపించుకుంటా ఊరిచ్చుకుంటా తింటే నీ కడుపు నొత్తదే. ఉండే లత ఉండు, అప్పటికి ఎత్తగాని. సరే అత్తమ్మా.
ఓ అమ్మ, గా బజ్జీలు ముంగట పట్టుకపోయి చూపిత్తవేమే నువ్వు. ఆ మొద్దు దాని పానం పోవాలే. అబ్బో, నా బిడ్డతోటి రకరకాలు చేయించుకొని నా బిడ్డ ముంగట ఊరిచ్చుకుంటా తిన్నారు బొడ్లు. ఆ నా బిడ్డకు ఒకటో రెండో ఉంచుదురు తెలుసారా నీకు? నీకే తెలియదు. అందుకే దానికి మొత్తం ఉబ్బుక రావాలి కడుపు అనే చూపిస్తాబట్టి. అబ్బా మంచిగున్నవే నువ్వు.
మా అత్త బాణం మొత్తం లటలట అంటదిరా బంటిగా, పొయ్యట ఇచ్చత్తవా ఈ బజ్జీలు.
అయ్య నాకు ఏడ పని లేదు, ఈ బజ్జీలకు నేను మీ ఊరికి పోతా.
ఓ అమ్మ అవిటికి జరా జిట్టు దింపేయే. ఈ అవ్వ మొద్దు మొత్తం ఈ బజ్జీలు చూపించినప్పుడు ఈ బజ్జీల మీద కన్నేసింది, మనల్ని చూస్తలేదు, ఆ బజ్జీలనే చూసింది. జిట్టు దింపేయి, లేకపోతే అవి తింటే కడుపు నొత్తది మనకు.
<laughs> అంతేనా బిడ్డ? తిప్పేత్తా తిప్పేత్తా.
చూసినవా బిడ్డ, అడిగి పోయి ఎంత కమ్మటి బజ్జీలు వేసుకొని తింటాందో. మరి కనీసం అత్తమ్మ నీకు జ్వరం వచ్చింది మరి నేను అత్తానంటాందా బొడ్డి?
ఆమె ఎందుకంటది, ఆమెకేం పట్టే? నీకు జ్వరం వస్తే ఆమెకేమైతుంది చెప్పు? ఎంతైనా బిడ్డ బిడ్డే, కోడలు కోడలేనే.
అంతే అవ్వా. అబ్బో బజ్జీలు కొద్ది పొడుగులేవు.
అయ్యో నీకు బజ్జీలు మొత్తం ఎప్పుడు తిననట్టే చెప్తానవే అమ్మ నువ్వు. ఛీ, గంత తిండి బొత్తనం ఉండద్దే.
అయ్యో నేనేమంటి బిడ్డ, బజ్జీలు బాగా పొడుగున్నాయని నేనంటిని. బిడ్డ వచ్చిందని రోజు ఒక తీరు వేసుకుంటా తినబెడతాందట. ఇక మొత్తం బిడ్డ లడ్డు లడ్డు దొడ్డు దొడ్డ ఎత్తది కావచ్చు నుండి. ఏ రేపు ఒక్క రోజు ఉండని ఎల్లుండి పోయి అన్నయ్య దొరకరమ్మంట. అవ్వో అవ్వో ఈ పని నేనేం చేస్తా బిడ్డు?
నేను ఏత్త తీయ అమ్మ, మెల్లగా చేసుకుందాం. పాపం ఆమె కూడా ఉండాలి కదా అవ్వగారింటికాడ. ఈ ఆమెకు ప్రెగ్నెంట్ అయితే మొత్తం అటే పోతుంది, అప్పుడేం చేస్తావే?
ఏమో బిడ్డ ఇంకా డేట్ కాలేదని అన్నది మొన్న అడిగితే, మరి ప్రెగ్నెంట్ అయిందా లేదా ఏ ముచ్చట చెప్తలేదు, చూసుకున్నదా లేదా? అప్పటికి ఫోన్ చేసినప్పుడు అడగాలే.
లడ్డు,
అయ్యో లడ్డు అనుకుంటా ఏమైంది?
ఏం లేదే, కొత్తిమీరాకు లేనట్టున్నది కదా ఫ్రిడ్జ్లా.
అయితే కానీ అసలు నువ్వేం కూర వండుతున్నావు నా గా ముచ్చట చెప్పు.
నాయే మొత్తం వేరే వేరే కూర అంటానా, కిచిడి రైస్ ఎత్తానా.
ఏంటి కిచిడి రైసా? అదెట్లుంటది?
సూపర్ ఉంటదే పెండ్లామా, ఇక తిన్నావంటే వదిలిపెట్టవు.
అవునా, జప జప అయిపో తిందాం మరి. నా పతట్లోడా ఏమో మెల్ల ఏవర్తివి, నాకు ఆకలి దంచుతాంది. అసలే కోడలు వీడియో కాల్ చేస్తే వాళ్ళట మిరపకాయ బజ్జీలు చేసుకున్నారట. ఆ ముసలిది చూపించుతాంది ఇట్లా, ఇగో చూడు పొడుగున్నాయి తింటాన్నావు అని దాని పిల్లి మూతిర చెప్పు.
అయ్యో ఆమెది పిల్లి మూత అయితే నీది పంది మూత అనే లడ్డు. నీ అవ్వ నీకు సాతనైతే నువ్వు చేసుకోపో, మిరపకాయలు లేవా శనగపిండి లేవా?
ఓ ఎవరు చేయాలి, నాకు సాతనైతే లేదు.
నీకు తినడానికి సాతనైతుంది కానీ పని చేయడానికి సాతన కాదు.
ఓ మాదారే గాని ఇప్పుడు కొత్తిమీరాకు అర్జెంటా నీకు?
ఆ ఎవరన్నా అడకరా పోగింతంత కొత్తిమీరాకేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటది.
పోయత్తది.
జల్దిరా అటే ముచ్చట పెట్టుకుంటుండకు.
అయ్యో జల్దీ అత్త, దగ్గు బారుగాను దగ్గు లేచింది ఏమో తిన్నట్టు.
అన్నీ లప్ప లప్ప మిమ్ముడేనాయే. పొద్దుగాల ఏం లేవని చక్కెర బుక్తాంద్రా శ్వేతవ్వ, మన అవ్వతోటి మనకు కట్టమే ఉన్నది.
ఏంది డాడీ చక్కెర బుక్కిందా?
అవును బిడ్డ, చక్కెర డబ్బా సగం బుక్కింది అవ్వ, ఇక దగ్గు వస్తుందని అంటాంది, ఏం చెప్తావు?
సరే తి. ఓ నర్సవ్వా ఏటే?
ఓ మల్లక్క, కొత్తిమీరాకున్నదా మీ ఇంట్లో?
అబ్బో కొత్తిమీరాకు నాకెక్కడిదే, ఇంటెనక మళ్ళా కొత్తిమీరలు అలికిన గాని అబ్బా అబ్బా కోళ్ళు పాడగాని అంతా తవ్వుతాన్నాయి.
బొడ్డి దగ్గర ఉన్నా కూడా లేవంటది, నాకు తెలియదా?
ఇంకా కొత్తిమీరాకు అంటాన్నవేందే, పందీరలేదా?
ఏం చేయాలి, నా కోడలు అవ్వగారింటికి పోయింది, దానికి ఇక్కడ ఏదో వెళ్తయినట్టు ఆ ఇక పోయింది. నేను అద్దు అనంటే పోతా పోతా అని ఉరికింది. ఇప్పుడు ఫోన్ చేసి అత్తమ్మాయి ఉండబుద్ధి అయితలేదు అత్త అని అంటాంది.
దీని అన్ని బహురూపాల వేషాలు, అదెందుకు అత్త అంటది? ఇదే ఫోన్ చేసి రాయే కోడలా నాకిడ పని సాతనైతలేదు అనవచ్చు. అబ్బో ఈ మొద్దు చిన్నదా? అయితే ఉండనితి ఓ నాలుగు రోజులు, ఎప్పటికి పోతుందా? పొల్లెప్పుడు చూసినా ఇన్నే ఉంటదాయే.
ఇక అందుకనే పోనీ అని సపరేకున్నా మల్లక్క. ఇక దానికాడ ఉండబుద్ధి అయితలేదట. ఈడనేమో అన్ని కమ్మగా దొరికే, అన్ని రకాలు తినే చేసుకొని ఆడేం దొరుకుతుంది పెండాకూడు.
అవు అవు డంబుదానా, నువ్వు మంచిగా వేయించుకొని బర్ర బర్ర తిన్నావు, ఇప్పుడు నీకేది సందైతలేదు.
లింగ ఉన్నదో అడుగుదాం కొత్తిమీరాకు. ఓ లింగవ్వా, ఇదేడర్రల వన్నదో వాడిగిట్లా వచ్చిండో ఓ మల్లక్క, నేను ఫోన్ చేసి నీకిత్తా, మా కోడలతోటి మాట్లాడు.
ఏమో.
ఏమైందే పోయినవట కదా, ఎప్పుడు వస్తున్నావని ఓ ముచ్చట అడగలేవు.
అగో రాబుద్దయితాంది అని అన్నదేమోనే.
అట్లా అంటది కానీ అది రాదు. నువ్వను, ఏం మాకిట బోరు కొడుతుందే, నువ్వు రాయే లత అనను, అత్తది.
సరే సరే చేసి.
ఓ లౌడ్ స్పీకర్ పెట్టిన మాట్లాడు. హలో,
ఆ లతవ్వా, నేను మల్లవ్వని మాట్లాడుతున్నా.
ఆ చెప్పత్తమ్మా.
ఏమైంది బిడ్డ, ఎప్పుడు పోతివి అవ్వగారింటికి?
నిన్ననే వచ్చిన, మా తమ్ముడు వచ్చి తోలుకొచ్చిండు.
ఎప్పుడు వస్తావు బిడ్డ, అంత బోరు కొడుతాంది నువ్వు లేకపోతే.
మొద్దుదే అడిగిపిస్తున్నట్టుంది గాని. ఆ అత్తమ్మ ఇప్పుడు రాను, ఒక వారం రోజుల తర్వాత అత్త.
రేపు రాలేవు బిడ్డ, నువ్వు ఉంటే ఇంత ఇల్లంతా సందడి అనిపిత్తది, మీ ఇంటికి రాబుద్ది అవుతుంది. ఇక నువ్వు లేకపోతే మాకు అటు మోకే పోబుద్ది కాదు.
ఆ అత్తది అత్తమ్మ, ఇంకో నాలుగైదు రోజులు ఉండి అత్తే ఇక మళ్ళీ అటే ఉంటా కదా, రేపు రమ్మను.
అయ్యో మీ అత్త కూడా అంటాందే రేపు రమ్మని.
అయ్యో ఈ బక్కదోతి నా పేరు చెప్తుంది. అత్త అత్త తీయి, ఇక మా అత్తకు పనికి కష్టమైతున్నట్టుంది పాపం, అందుకే రమ్మను రమ్మను అని తలుగుతుంది. అత్త ఇంకో నాలుగైదు రోజులు అయినాక సరే తీ అత్తమ్మ ఉంటానా.
ఆ ఉండు ఉండు.
మల్లక్క నీకు ఏడ పని లేదు, నా పేరు ఎందుకు చెప్పినావు అది అనుకుంటది కదా, మా అత్తని వాళ్ళతోటి ఇళ్ళతోటి చేపిచ్చి రమ్మని చెప్పిపిస్తుంది అని అంటది. ఏదో నువ్వు అట్లా మాట్లాడు అని అంటే మీ అత్త కూడా రమ్మంటుంది అనబడితివి.
అయ్యో అది పోక పోక వేంది, ఉంటే ఏమైతుంది నీకు? ఉండనీతి ఏమో గీ పనికే ఆగమైతన్నవా? మరి ఒక్కొక్కరు ఇక్కడ పని చేసుకొని చేన్లలో పని చేసుకుంటారు, వాళ్ళెట్లా?
ఏం చేయాలి, బాలెంతనాయే చిన్న పిల్లగాడాయే, వాళ్ళ సుట్టి చేసేవరకే నాకు అంత ఆస్తి వస్తుంది. ఆ పోరుంటే ఇంత బయట పని చేస్తే నేను వీళ్ళ పని చేద్దును.
అత్తదీతి ఏం రంది పెట్టుకుంటావు నీ కోడల గురించి గాని?
ఎప్పుడన్నా రాని నేనేం చేస్తా, లింగిని పిలిస్తే తప్పు లేదు కదా. ఓ లింగి,
ఓ నరసవ్వ లింగే అంటవేందే, అది అసలే బద్మాషాడిది.
అది ఏ గుట్ల వన్నదోతి.
దోస్తులు చూసి రమణ వీడియో. ఇక కోడలు లేనందుకు మా నరసవ్వనైతే పొట్టు పొట్టు ఆగమైతాంది. మరి ఇక నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది ఏం కథ అనేది తర్వాతటి పార్టులో చూద్దాం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. మరి ఈ సిరీస్ని బాగా మిస్ అయినామని కింద కామెంట్స్ వచ్చినాయి. మరి ఈ సిరీస్ని మిస్ అయినందుకు మేము మీకోసం చేసినందుకు మా కోసం ఒక టూ థౌజండ్ లైక్స్ అన్న రావాలి దోస్తులు ఈ సిరీస్కి, ఓకేనా? బాయ్ బాయ్. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. Bye bye.